నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారండి?
చాలా బాగుందమ్మా.
రేపు అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు, అది భాను సప్తమిగా వస్తున్నటువంటి రోజు. అలాగే ప్రత్యేకించి ఆ తులసీదాస్ గారి జయంతి. పెద్ద పెద్ద ఆ అలాంటి మహానుభావుల గురించి ఖచ్చితంగా ఆ మనం స్మరించుకోవాలి.
మహానుభావుడు.
వారు అందించినటువంటి కావ్యాల రూపంలో మనకి చేసినటువంటి సేవల్ని ఖచ్చితంగా మనం ఆ వాటిని స్మరించుకుని వారికి కృతజ్ఞతను ఈ రోజైనా అందించకపోతే ఎలాగా? హనుమాన్ చాలీసా దానికి మించి ఆయన అందించింది. ఎంత మంది అసలు కొన్ని కోటాను కోట్ల మంది ఎప్పటికప్పుడు పఠిస్తూనే ఉంటారు. మరి వారి గురించి నాలుగు మాటలు మాట్లాడుకుని ఒక్కసారి మీ ద్వారా చెప్పండి.
చాలా సంతోషమ్మా. మహాత్ముల గురించి ఏం తలుచుకున్నా సరే ఒక గగుర్పాటు కలుగుతుంది మనిషికి. యాక్చువల్గా ఏంటంటే ఈయన చెప్పటం మనకి ఆంజనేయ స్వామి ఎట్లా అయితే శివావతారం అని ఎలా అనుకున్నారో, ఈయన్ని మనకి ఆదికవి వాల్మీకి ఉన్నారు కదా, వాల్మీకి యొక్క అవతారం ఆయనే మళ్ళీ ఇలా వచ్చారని చెప్పి కూడా మనకి నమ్మకం ఆయన వల్ల. కనుక ఏంటంటే మీరు చక్కగా మీరు కాశీ గనక పట్టణానికి వెళ్ళినప్పుడు చక్కగా సంకటమోచన హనుమాన్ టెంపుల్ అని ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే అది మామూలుగా ఇప్పుడు మనకి ఈ క్షేత్రాలని పుణ్యక్షేత్రాలని ఎట్లా వచ్చినాయంటే అక్కడ దైవ సాక్షాత్కారం జరిగినప్పుడు అది క్షేత్రంగా పరిడవిల్లుతూ ఉంటుంది.
అవును
అలాగే ఈయనకి హనుమంతుల వారు హనుమాన్ చాలీసా చేసినప్పుడు ఏంటంటే ఆయనకి హనుమంత్ దర్శనం జరిగింది. అక్కడ హనుమత్ దర్శనం జరిగినటువంటి ప్రదేశం అది.
అవును, ఎంత అవును
మామూలు మనం ఏంటంటే జనరల్గా మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే షిరిడి వెళ్ళినాము, వెళ్ళినప్పుడు ఏంటంటే ఇక్కడ బాబా గారు ఇక్కడ తిరిగారు కదా, ఇక్కడ నడిచారు కదా, ఇక్కడే కూర్చున్నారు కదా, ఈ లెండి తోటలో నీళ్లు పోసారు కదా, ఆ భావనతో చేయటం వేరు. మామూలుగా ఇది లెండి తోట, ఇది సమాధి బంధం అంటే అలా అనుకోవటం అంటే ఏంటంటే దాని ఆ భావన రావాలి.
అవును, కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్.
అంటే ఏంటంటే సాక్షాత్ హనుమంతుడు ప్రత్యక్షమయ్యి దర్శనమిచ్చినటువంటిది తులసీదాస్ ప్రదేశం అది. అందుకని ఏంటంటే చాలా ప్రశస్తమైనవి. మీరు అట్లా వెళ్తూ ఉంటే కూడా విపరీతమైన మీకు ఈ కోతులు అవి కూడా టెంపుల్ ఆవరణ విపరీతంగా తిరుగుతుంటాయి. మేము వెళ్ళినప్పుడు కూడా మేము ఇక్కడ మా శ్రీనివాస్ అని మా స్నేహితుడు, వాళ్ళ భార్య మేమందరం వెళ్తుంటే ఆ కోతి వచ్చేసింది పాపం. వచ్చేస్తే అమ్మాయి ఏంటంటే ఆడపిల్లలు కదా కొంచెం కంగారు పడింది.
భయపడతారు కదా,
ఏం లేదమ్మా, హనుమంతుల వారు వచ్చారు, నీకేదో బ్లెస్సింగ్స్ ఇవ్వదలుచుకున్నారు అని చెప్పేసి చక్కగా వెయ్యి అంటే చక్కగా పండు ఇచ్చింది. చక్కగా తీసుకుని వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది, హర్ట్ చేయకుండా.
అంటే ఏంటంటే అవి మనకి ఒక యానిమల్గా చూసినప్పుడు వేరు. వీళ్ళేంటంటే ఇప్పుడు కలియుగంలో ఏంటంటే మనకి పూర్వం ఆకాశవాణి చెప్పినట్టుగా బయట ఆకాశం నుంచి ప్రత్యక్షమైపోయి ఆకాశవాణిగా చెప్పరు. ఇప్పుడు నేను ఏదైనా తప్పు చేశాను అనుకోండి, నా ఆఫీస్లో వాళ్ళు, నా ముందు వాళ్ళు, నా పక్క వాళ్ళు, గిరి గారండి మేము మాట్లాడచ్చు కానీ మీరు ఈ మాట మాట్లాడకూడదండి అని భగవంతుడు మనకి వారి ద్వారా ఇండికేషన్ ఇస్తారు.
ఓకే.
అలాగే అక్కడ కోతి వచ్చిందంటే ఏంటంటే ఏదో అనుకోకండి, ఏంటంటే హనుమంతుల వారు దాన్ని పంపించి ఆ బ్లెస్సింగ్స్ అలా ఇస్తారనమాట.
అంతే కదా,
అందుకని చాలా ప్రశస్తమైనది. కాశీ వెళ్ళినప్పుడు ఏంటంటే ఇట్లా ఈ ద్వాదశ ఆదిత్యులను ఎలా అయితే చూసుకుంటామో పక్కాగా, అలాగే హనుమంతుల వారిది సంకటమోచన హనుమాన్ టెంపుల్ అనేది తులసీసా తులసీదాస్ గారు కట్టింది ఏంటంటే చక్కగా చూసి ఈ ఆధ్యాత్మికంగా అంటే అంటే భజనలో కీర్తనలో కోసం కాకుండా చక్కగా బాసపెట్టలేసుకుని అక్కడ కూర్చుని సమంకాయ శిరోగ్రీవం అంటారు.
హనుమంతుల వారిని కూడా.
అంటే శిరస్సు, మెడ, శరీరం, కాయము మూడు కూడా నిటారుగా పెట్టి కనుక ఒక్క ఘడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు కనుక కూర్చుని ధ్యానం చేస్తే విపరీతమైన వైబ్రేషన్ వస్తుంది అక్కడ.
అంతే, పవర్ఫుల్ ప్లేస్ కాబట్టి.
అంటే ఏంటంటే అది అంటే సాధనకి సంపత్తి అని. ఊరికే వేడుకలు, ఉత్సవాలు, వేడుకల్లాగా కాకుండా ఏంటంటే అక్కడ ఆయన తపస్సు చేసిన ఇదనమాట. మనకి వ్యాసకాశంలో వ్యాసుల వారు ఎలా వెళ్ళున్నారో ఇలా ఆయన ఆ సంకటమోచన టెంపుల్ అనేది ఏంటంటే ఆయన మానసపుత్రిక,
ఖచ్చితంగా
అంత ప్రశస్తమైన. అంటే తులసీదాస్ గారు అక్కడ నివసించి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ అలా ఆశీస్సులు ఇస్తున్నారు అని చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనం అనమాట అది. అక్కడ కూర్చుని మీరు గనక కూర్చుని ధ్యానం చేస్తే మటుకు చాలా ఏమాత్రం సాధనా సంపత్తిలో ఉన్న వాళ్ళకైనా సరే ఒక రకమైన వైబ్రేషన్ విపరీతంగా వస్తుంది.
వైబ్రేషన్. కాశీ అంటేనే చాలా పవర్ఫుల్ ప్లేస్, అందులో అంటే ఎటువంటి సందేహం లేదు.
అవును.
ఆ ఆ ఈశ్వరుడికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి ప్రదేశంగా కూడా చెప్తూ ఉంటారు.
అవును.
అయితే ఆయనకి ఆయన అంశగానే ఆంజనేయుడు వచ్చారు అని కూడా చెప్తూ ఉంటారు.
అవును.
అంటే ఆ ఇద్దరు ఇద్దరు ఈశ్వరులు
ఇద్దరు ఈశ్వరులు అంతే.
కదా, అటు ఆయన ఆంజనేయుడికి అక్కడ ఉన్నారు, కొలువు తీరున్నారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అదే. అదే. ఉన్నారు. అవును.
మరి ఈ హనుమాన్ చాలీసా, హనుమాన్ చాలీసాను కూడా అందించింది తులసీదాస్ గారే కాబట్టి సో హనుమాన్ చాలీసాను కూడా ఒక్కసారి కొన్ని కోటాను కోట్ల మందికి తెలుసు, చదువుకుంటూ ఉంటారు.
హ్మ్. తులసిదాస్ గారు. తెలుసు. హ్మ్.
ఎలా మరి దాని వైశిష్ట్యం?
అదేంటంటే అమ్మా, మీరు రేపు గనక bhanu sapthami రోజు గనక ఉదయాన్నే లేచి చక్కగా మనం హనుమత్తి విగ్రహం అంటే ఏంటంటే మనకి అక్కడ రూపం కానీ లేకపోతే పటం ఉంటే పటం కానీ హనుమంతుల వారు చక్కగా రాముల వారిని కావలించుకుని ఉన్న ఫోటో ఉంటుంది. అంటే ఆయన బ్లిస్ మొత్తం హృదయంలోంచి ద్రవించి అలా ఆలింగనం చేసుకుంటాడు ఆయన్ని.
అవును. అవును. ఇంక నేను నీకేమీ ఇవ్వలేను, ఇది తప్ప.
<chuckles> నేను నేను ఇది ఆలింగనం తప్ప ఏమి ఇవ్వలేనని.
<chuckles>
అదేంటంటే హనుమంతుల వారికి పూర్తిగా రామానుగ్రహం కలిగినటువంటి ఫోటో అనమాట. అటువంటిది కానీ లేకపోతే మనకి ఈ తిరుపతి దగ్గర నుంచి మనం జాబాలి దగ్గర తెచ్చుకుంటాం వాళ్ళ విగ్రహం ఉండి దానికంటే సింధూర వర్ణంలో ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాంటిది కానీ తెచ్చుకుని కనుక మనం చక్కగా అక్కడ పెట్టుకుని హనుమాన్ చాలీసా మీరేంటంటే అది గట్టిగా ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు పడుతుందమ్మా ఒక రౌండ్ వేయటానికి మీకు అంతే
అసలు అంతసేపు కూడా పట్టదు నిజంగా అలవాటు ఉన్న వాళ్ళైతే టూ త్రీ మినిట్స్ లో చదివేస్తారు.
అయిపోతుంది. ఒక నూట ఎనిమిది సార్లు కనుక మీరు ఏదైనా సంకల్పం చేసుకుని, అంటే ధర్మబద్ధమైన సంకల్పం ఏదైనా చేసుకుని, నేను స్వామి నాకు ఇది నువ్వు అనుగ్రహించాలి, అది ఓన్లీ పుత్రులకేనో లేకపోతే ఏదో కుజదోషమనే కాదు, మీకు మామూలుగా ఉద్యోగం కావాలన్నా పెళ్ళి కావాలన్నా మీరు ఏదో ఒక సంకల్పం, ఇల్లు కట్టాలన్నా, నాకు తెలిసి అయితే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఉన్నారు, పుత్రుడికి పుత్రుడు దోషం అంటే కొంతమందికి అంటే అబార్షన్లు అవుతూ రెగ్యులర్గా ఏంటంటే రెండు మూడు నెలల వంగానే వెళ్ళిపోతూ ఉంటాయి.
బా. ఉమ్, ఉమ్,
వాళ్ళకు కూడా ఈ మూడు అయితే మటుకు నేను పక్కాగా నేను చెప్పాను, చేసిన తర్వాత ఇంప్లిమెంట్ అయినాయి ఇమీడియట్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
<chuckles> అందుకని ఏంటంటే హనుమాన్ చాలీసా కనుక నూట ఎనిమిది సార్లు మనం ఉపవసించి, ఉపవసించి అంటే ఇప్పుడు ఏదైనా వాళ్ళకు అనారోగ్య సమస్యలు ఏదైనా ఉన్నా శారీరకంగా ఉన్నా కానీ లిక్విడ్ ఏదైనా పాల పదార్థం పెట్టుకుని అక్కడ అది ఏదైనా నిజంగా అలసిపోయి ఉన్నప్పుడు మళ్ళీ పాలు తాగిన తర్వాత మళ్ళీ నోరు ఒకసారి పుక్కిలించుకుని మళ్ళీ ఆచమనం చేసుకుని చదవటం.
ఉమ్, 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 ఉమ్. మళ్ళీ చదవడం
ఇలా ఏంటంటే నూట ఎనిమిది కనుక మీరు ఆ bhanu sapthami రోజు చక్కగా కూర్చుని ఆంజనేయ స్వామి గురించి కూర్చొని చేసుకుంటే బ్రహ్మాండమైన బ్లిస్ వస్తుంది.
చేస్తే
దాంతోపాటు లౌకికమైన మీ కోరిక కూడా ఇమీడియట్గా నెరవేరుతుంది, ఇమీడియట్గా నెరవేరుతుంది.
ఇమ్మీడియట్ గా, ఎందుకంటే ఆయన చిరంజీవి అయి ఉన్నారు ఉన్నారు ఉమ్, ఉమ్, ఉమ్.
ఉన్నారు లైవ్లో. ఇప్పుడు మనకేంటంటే ఆ చిరంజీవి దాకా ఉన్న ఉన్నవాళ్ళు ఏంటంటే కలియుగాంతం దాకా ఉన్నవాళ్ళు ఏంటంటే ఈ ఆంజనేయ స్వామి కానీ అశ్వత్థామ కానీ వీళ్ళందరూ ఏంటంటే అలా ఉన్నారు.
<chuckles> యా. ఉమ్.
ఆయన నిరంతరం కూడా ఇప్పుడు మీరు ఈ సాధన చేసేవాళ్ళు ఏంటంటే అందుకనే అంటారనమాట, ఏదైనా సరే రామ సంకీర్తన చేసినప్పుడు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం అంటే మనం ఏదైనా రామ సంకీర్తనం కనుక చేస్తుంటే కోలాహలంగా ఒక ముసలాయన రూపంలోనో ఏమి తెలియకుండా మన ఊళ్ళో వాళ్ళ వ్యక్తులు అలా కూర్చుని ఆనంద బాష్పాలు రాలుస్తూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ అలా కూర్చుంటట.
ఫీల్ అవుతారు. అవును అవును. ఏదో ఒక రూపంలో. ఉమ్, ఏమి ప్రేమ అండి.
ఇప్పటికీ కూడా నేను కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ ఎక్స్పీరియన్స్ చేశాను.
ఉమ్. యా.
హనుమంతుల వారు ప్రత్యక్షంగా వస్తారు.
బ్యూటిఫుల్.
ఇంకెందుకు మా మా యజ్ఞం జరుగుతుంది రాజమండ్రి దగ్గర మా గురువు గారు అప్పుడు హనుమత్ ప్రతిష్టని పెట్టుకున్నారు ఒకసారి చేయాలని చెప్పి.
ఆహా. ఆహా.
పెట్టుకుంటే మనకి దాదాపు మూడున్నర అడుగుల కోతి.
బా
మామూలుగా మూడున్నర అడుగుల కోతి ఎక్కడ ఉండదు.
ఉండదు ఉండదు, విన్నాం కదా.
<chuckles> వచ్చి చక్కగా యజ్ఞశాలంతా తిరుగుతూ పంచాహ్ని దీక్షతో అక్కడ చేస్తూ ఉంటే ఐదు రోజుల పాటు కూడా చక్కగా వచ్చి యజ్ఞశాల మీద జపం చేస్తుంటే అక్కడికి వచ్చి కూర్చునేది.
కూర్చునేదా? ఎవరిని ఏమి హర్ట్ చేయడాలు,
ఎవరిని హర్ట్ చేయలే. ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది హనుమంతుల వారే.
ఎందుకంటే ఈ కలియుగంలో ప్రత్యక్షంగా సాధన చేస్తే ప్రత్యక్షంగా కనిపించేటువంటి రూపం హనుమత్.
అసలు సాధన విషయం కూడా చాలా పెద్ద మాట అది.
అది పెట్టండి. అవును.
అసలు కోరికని త్వరితగతిని తీర్చేది హనుమంతుల వారే.
అవును. అవును.
అసలు ఇలా కోరుకున్నంత మాత్రాన వివాహం కావట్లేదని ప్రదక్షిణలు చేసినంత మాత్రాన వివాహాలు అయిపోయిన వాళ్ళు ఎంతమంది అండి, ఎంత మంది.
అవును. ఉన్నారు. నేను చూసా ప్రత్యక్షంగా. వివాహానికి కానీ, ఉద్యోగం కానీ, పుత్రాలు కానీ ఆ మూడు మటుకు పర్ఫెక్ట్గా
పర్ఫెక్ట్, ఇంక ఎటువంటి సందేహం లేదు.
మొహమాటం లేకుండా చూసా.
సో ఆయనకి తులసీదాస్ గారికి దర్శనం ఇచ్చినటువంటి మహా మహా యోధులు అని చెప్పచ్చు తులసీదాస్ గారిని.
యోధులు. అవును.
మరి ఆయన జయంతి కాబట్టి ఇంకాస్త పులకించిపోతారు ఆంజనేయుడు కదా, అరే నా భక్తుడిని తలుచుకొని చేస్తున్నారా అని చెప్పి.
అంతే. అంతే. అంతే.
అందుకనే చేసుకుంటారన్న ఉద్దేశంతో ఇట్లా మిమ్మల్ని అడగడం జరిగింది.
ప్రేమ.
మంచి రోజు కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళందరూ చేసుకుని వాడి వారి ధర్మబద్ధమైనటువంటి కోరికలన్నీ నెరవేర్చుకోవాలి ఆ ఆంజనేయుడి కృప చేత అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారండి.
అవును. కోరిక.
కాశీ వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ఆ టెంపుల్ కి వెళ్ళి యా
అది సంకటమోచన హనుమాన్ టెంపుల్ మటుకు కంపల్సరీ చూడండి. చూసి మామూలుగా గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకునే ఈ వ్యవహారం కాకుండా చక్కగా నేను చెప్పిన సమంకాయ meditetion చేయండి.
యా రైట్ ఆ పవర్ ఏంటో మీరే చూసుకోవచ్చు.
అస్సలు బ్లిస్ మీకు ఆ లోపల గగుర్పాటు కలుగుతుంది లోపల. చూస్తారు చక్కగా.
రైట్ అండి, అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్కారం.
చాలా సంతోషం.